ఇక హన్నా దుఃఖానికి మితి లేదు, అపరిమితమైన దుఃఖము. అలాంటి పరిస్థితిలో నేను ఆమెను ఈ రీతిగా మాటలలోనే పిక్చర్ తీసుకొస్తున్నాను. ఆమెలో ఈ 4 క్యారెక్టర్స్ బయటకు వచ్చాయమ్మా. నెంబర్ 1, ఆమె భావోద్రేకాల నియంత్రణ ప్రార్థనలో, ఆమె భావ వ్యక్తీకరణ, ఆమె భాష శుద్ధీకరణ, ఆమె భాషలో స్పష్టీకరణ. 4 అంశాలు ఆమె ప్రార్థనలో ఉన్నాయి. ఆమె భావోద్రేకాల నియంత్రణ, వివేచనతో కూడిన విజ్ఞాపనలో ఈ 4 క్యారెక్టర్లు ఉన్నాయమ్మా. భావోద్రేకాలు మిత్తి మీరి కోపం వచ్చేస్తుంది. నీకు పట్టరాని కోపం భర్త మీద వచ్చేస్తుంది, పట్టరాని కోపం అత్త మీద వచ్చేస్తుంది, పట్టరాని కోపం భార్య మీద వచ్చేస్తుంది, కొడుకు మీద వచ్చేస్తుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు? పట్టరాని అణుచుకోలేని, కంట్రోల్ చేయని కోపం వచ్చేస్తుంది. అబద్ధం ఆడకని చెప్పండి, ఏం చేస్తాం మనం? పట్టరాని కోపం వచ్చేస్తుంది ఎవరి మీద? అత్త, భర్త ఇవన్నీ పక్కన పెట్టాం. అసలు ఏరల్లో పోరుస్తే మన పరిస్థితి ఏంటి? అసలు గిన్నెలో గాల్లో విసురుతాం, అబద్ధమే నిజమా? మంచాలని వేసి పగల కొడతాం, కుర్చీలు ఆ గోడకేసి కొడతాం. అసలు ఈ మధ్య బాగా అలవాటు మోడర్న్ ఏజ్లో సెల్ ఫోన్లు నేలకేసి కొడతాం. పాపం సెల్ ఫోన్లు. దీని ఏమంటారు? భావోద్రేకాల నియంత్రణ ఉందా? కోల్పోయామా? అయ్యో. ఇంకోటి, అంతవరకు బిలీవర్స్ భాషే మాట్లాడతాం, కానీ ఈసారి భూత మాటలు వచ్చేస్తాయి. అబద్ధం ఆడకండి. అంతవరకు బాగానే ఉంటుంది, కానీ తెలియని అశుద్ధమైన లాంగ్వేజ్, అబ్బా చెప్పడానికి అటు ఆడిన మాట ఇటు విసిరేస్తాం మనం, అంతే. భావోద్రేకాల నియంత్రణ కోల్పోయిన క్రైస్తవ సంఘస్థులు ఉన్నారా ఇక్కడ? భావ వ్యక్తీకరణలో శుద్ధీకరణ లేని అపవిత్రమైన నాలుకలు వెంటనే రయ్యమని లేచాయా? ఆ బూతు, ఈ బూతు, ఆ కొడుకు, ఈ కూతురు వచ్చేస్తాయా? ఎందుకు రావు? మన అక్క ఏం చేస్తుంది? హన్నక్క ఓవర్ షార్ట్గా చెప్పకు, ప్రార్థన చేస్తుంది. అందుకండమ్మా భావోద్రేకాలు కంట్రోల్ చేసుకుంటుంది, భావ వ్యక్తీకరణ స్పష్టంగా ఉంది, భావ శుద్ధీకరణలో ఒక్క అశుద్ధమైన బూతు మాట రాలేదు. భాషలో కూడా తన వాడినటువంటి దేవుని ముందు వాడిన భాషలో చాలా దైవికమైన భాష.